Hi friends, welcome to Neelu talks అండి. సో మరో వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్టయితే మీకు meeshoకి సంబంధించి నేనైతే బుక్ చేసిన ప్రోడక్ట్ అనేది అయితే మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ నేను సైడ్కి అయితే ఒక్కసారి వీడియో అనేది అయితే స్క్రోల్ చేసి చూపిస్తాను చూడు. అంటే నేను బుక్ చేసేటప్పుడు స్క్రీన్ రికార్డ్ చేశానో లేదో తెలీదు, ఒక్కసారి అయితే చూస్తాను. కాకపోతే నాకు ప్రోడక్ట్ అనేది వచ్చిన తర్వాత నేను అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీగా యాడ్ చేస్తాను. నాకైతే ఉంది, అది గుర్తుంది, షూట్ చేసినట్టయితే గుర్తుంది. సో మనకు ఫస్ట్గా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్, ఇది రిక్వెస్ట్ అనుకోండి. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు పెద్ద సపోర్ట్ అయితే ఉంటుందండి. మీరు అనేది చూస్తున్నారు, నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను, అలాగే ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది యూస్ చేసుకుంటున్నారు అన్నదాన్ని కూడా నాకు తెలుస్తుందండి. సో కంపల్సరీగా వీడియో అనేది కంపల్సరీగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు బెల్ ఐకాన్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడ ఆల్ అని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపం అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియో అనేది నచ్చినట్టయితే మీకు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా వీడియోస్ అయితే ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. ఇక వీడియోస్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనం meeshoలోకి అయితే సంబంధించి నైన్ రూపీస్కి సంబంధించి నేను ఒక ప్రోడక్ట్ అయితే బుక్ చేశానండి. అదేంటి అనేది అయితే చూపిస్తాను. కీ హోల్డర్ అండి. మనకు కీ హోల్డర్ అనేది అయితే అంటే వాల్కి వాల్కి పెట్టేసి కీస్ అనేది వేస్తాం కదా, కీ అంటే ప్రతి కీస్ అనేది హ్యాంగ్ చేస్తాం కదా, అలాంటిదేనండి. ఆ యొక్క కీ హోల్డర్ వచ్చేసి రాధాకృష్ణన్ అండి. ఇది సో మీకు పిక్ అయితే చూపిస్తాను నేను, ఒక్కసారి ఉండండి. సో ఇదండి నేను నైన్ రూపీస్కి బుక్ చేసిన ప్రోడక్ట్. మీకు సైడ్కి కూడా వీడియో అనేది అంటే అన్బాక్సింగ్ చేసిన వీడియో కూడా చూపిస్తాను. సో ఒక్కసారి అయితే చూడండి. ఇది నైన్ రూపీస్ అండి. ఇది రాధాకృష్ణకి వచ్చింది, అంటే రాధాకృష్ణది వచ్చింది అయితే చూసాను. నేను ఫస్ట్ ట్రై అయితే చేస్తానండి, కన్ఫామ్గా అయితే చేసుకోను. అంటే ఇన్ఫర్మేషన్ కోసం అయితే స్క్రీన్ రికార్డ్ అయితే చేస్తాను, అది బుక్ అవన్నీ అవ్వకపోని చేస్తాను ఒక్కసారి. సో ఇక్కడ చూడండి రాధాకృష్ణ పిక్చర్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. మనకు వాల్క్ అనేది ఇలా పెట్టినట్టయితే, అంటే వైట్ కానీ ఏదైనా కలర్ఫుల్ది ఏదైనా పెట్టినా, అంటే ఏ వాల్కి అయినా పెట్టినా కూడా డిఫరెంట్ లుక్ అయితే కనిపిస్తుంది కదా. సో ఇది నేనైతే ఎక్కడ చూడలేదు, అంటే ఆన్లైన్లోనే చూసాను. ఇది నాకు ఒరిజినల్ ప్రైస్ ఏమో తెలియదు కానీ నేను జస్ట్ ఒకసారి ఉంటే చూపిస్తాను ఒరిజినల్ ప్రై ప్రైస్ ఎంత ఉంది. అలాగే సైడ్ పిక్ చేస్తే అంటే వీడియో అనేది ఉంటే కనుక యాడ్ చేస్తే కనుక చూపిస్తాను. నాకు నైన్ రూపీస్కి అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి హుక్స్ లాగా ఉన్నాయి, హుక్స్ అయితే స్ట్రాంగ్గా ఉన్నాయి. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వచ్చింది. నేను ఇలా జస్ట్ ఇలా ఒక తాడైతే వేసి వేసానండి హ్యాంగర్ అనేది. సో హుక్స్ హుక్సెస్ అయితే ఇలా ఉన్నాయండి, స్ట్రాంగ్ అయితే ఉంది. ఇది వుడ్ అండి, వుడ్ లాగా ఉంటుంది, మన కార్డ్బోర్డ్ లాగా అనే స్ట్రాంగ్గా ఉంది. వుడ్ వుడ్ అండి ఇది.
సో చూడండి, ఫ్రంట్ అయితే ఇలా ఉంది. కలర్ అయితే కాంబినేషన్ అయితే బాగుంది చూడ్డానికి. మనకు ఎంట్రన్స్కి డోర్ ఓపెన్ అయిన వెంటనే ఎంట్రన్స్లో పెడితే కనుక ఎంత లుక్గా ఉంటుందంటే అసలు ఇది చూడ్డానికి ఎంత యూనిక్గా ఉందనేది కూడా తెలిసిపోతుంది మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉక్సెస్ వేసు అంటే ఉక్స్ ఉన్నాయి కదా, ఇక్కడ కీస్ వేసుకోవడానికి. ఇక్కడ సెవెన్ సెవెన్ నైన్ ఉన్నాయండి, సెవెన్ ఉన్నాయండి. సో మనం ఇవి హ్యాంగర్ అనేది వేసుకుంటే కనుక లుక్ అనేది అయితే చాలా బాగా కనిపిస్తుంది. నేను ఆల్రెడీ మరో అంటే ఇంతకుముందు వీడియోలో అయితే కూడా నేను అది హోమ్ కీస్ అనేది అది కూడా చేశాను. అది ఒక్కసారి ఉందో లేదో చూస్తాను, అంటే లాస్ట్ వీడియోలోనే పోస్ట్ చేసినట్టున్నాను. సో అది కూడా చేశాను, ఇది కూడా చేశాను. అంటే ఫస్ట్ ఇదే చేశాను, దానికన్నా ముందు అది క్లిప్ అనేది అంటే వీడియో అనేది రికార్డ్ చేయడం మిస్ అయింది, కానీ ఇదైతే చేశాను అన్బాక్సింగ్ అనేది. సో చూడండి, ఇది meeshoకి సంబంధించి నేను నైన్ రూపీస్కి అయితే ప్రోడక్ట్ అనేది అయితే బుక్ చేశాను. మీకు ఈ టిప్స్ అనేది ట్రిక్స్ అనేది కావాలంటే కంపల్సరీగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే కూడా వస్తాయి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే కూడా కంపల్సరీగా లైక్ అయితే చేయండి. సో మీరు meeshoలో ఏమన్నా అంటే నైన్ రూపీస్ కానీ ఫార్టీ నైన్ కానీ నైంటీ నైన్ ప్రోడక్ట్స్ కానీ నేను చెప్పిన విధంగా ఎవరైనా బుక్ చేసినా, లేకపోతే మీరు ఏమైనా బుక్ చేసిన ప్రోడక్ట్స్ అనేది ఉంటే కనుక ఏవి అనేది మెన్షన్ చేస్తూ ఎంతకి బుక్ చేశారనేది కూడా తెలియజేస్తూ కింద కామెంట్లు అయితే కంపల్సరీగా తెలియజేయండి. సో ఇదండి, మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన ఛానల్ అనేది ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్రతి ఒక్కరికైతే వీడియో అనేది అయితే షేర్ చేయండి. Thank you.